తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యే కార్యాలయంలో ఏ కొండూరు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గడ్డి కృష్ణారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజయవాడ పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ పై మాజీ ఎంపీ కేశినేని నాని అసత్య ఆరోపణలు చేశాడు. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా ఎంపీ కేశినేని చిన్నిపై తప్పుడు ఆరోపణలు చేసిన కేశినేని నాని వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అధికారంలో లేనప్పుడు ఎన్నో హెల్త్ క్యాంపులు, అన్న క్యాంటీన్లు, ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆదుకున్నారు. అలాంటి మా ఎంపీపై ఇలా అసత్య ఆరోపణలు చేయడం మానుకోవాలి. ముఖ్యంగా ఏ కొండూరు మండలంలో కిడ్నీ వ్యాధులతో ఎన్నో కుటుంబాలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నా గత ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో అప్పుడు అధికారంలో లేకపోయినా కూడా ఎంపీ కేశినేని శివనాథ్ ప్రతి ఒక్క కిడ్నీ బాధితులకు పదివేల రూపాయల డబ్బులు, మందులు పంపిణీ చేసి మా మండలంలో ఉన్న ప్రతి ఒక్క కిడ్నీ బాధిత కుటుంబాలను ఆదుకున్నారు. అలాంటి గొప్ప మనసున్న మా ఎంపీ కేశినేని చిన్నిపై ఇలా తప్పుడు ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు. ఏ ఆధారాలు లేకుండా మా ఎంపీపై ఇలా తప్పుడు ఆరోపణలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అని గడ్డి కృష్ణారెడ్డి పేర్కొన్నారు.
ఈ తిరువూరు నియోజకవర్గం కాదు, ఈ కృష్ణా జిల్లాలో మరి చిన్ని గారు గత ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వారి సొంత నిధులతో ఇక్కడ ఉన్న పేద ప్రజలకి అన్ని రకాలుగా సహాయ సహకారాలు చేసుకుంటూ, ముఖ్యంగా ఏకొండూరు మండలంలో కిడ్నీ పేషెంట్లకి ప్రతి ఇంట్లో అతను ఆర్థికంగా బాగోపోతే ప్రతి ఇంటికి పదివేల రూపాయల చొప్పున, అలాగనే వాళ్ళకి కావాల్సిన మెడిసిన్ అన్నీ సప్లై చేసిన ఘనత మా ఎంపీ గారిది. మరి అసలు ఎంపీ గారు ఎదుగుదల వారలేక ఇవాళ మరి అతను మాజీ ఎంపీ గారైన కేశినేని నాని గారు మరి అసత్య ప్రసారం చేస్తున్నారు. ఎక్కడో ఏదో ఆక్రమించారని ఏ ఆధారాలు ఉన్నాయని నువ్వు ఈ విధంగా చేస్తున్నావు? నువ్వు నువ్వు ఉండంగా కూడా అలానే చేసావా? మా కేశినేని చిన్ని గారు ఇవాళ చేసే ప్రజాక్షేత్రంలో మంచి గెలుపు గెలిపి గెలిచినందుకు అతని గెలుపు వారలేక నువ్వు ఈ విధమైన అసత్య ప్రసారం చేస్తున్నావని మేము అంటున్నాం. ఈ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సరిపోతే అలాగే మరి కృష్ణా జిల్లాలో కాదు, ఎన్టీఆర్ జిల్లాలో చిన్ని గారు అధికారం లేకపోయినా కానీ జిల్లా మొత్తం పర్యటిస్తూ అన్నా క్యాంటీన్లే కాదు పేదవాళ్ళకు సహాయం చేయడంలో ముందున్న వ్యక్తి మా కేశినేని చిన్ని గారు. అసలు వ్యక్తి మీద ఈ విధమైన బుద్ధ తలటం మీకు ఎంతవరకు సభని మేము ఈ సభామూలకంగా అడుగుతున్నాం. కాబట్టి మీరు ఇప్పటికైనా మేము చేసింది తప్పు, మేము ఆరోపించిన తప్పు అని మీరు క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగనే ఈ తిరువూరు నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ పేదవారికి కాదు, అన్ని బడుగు బలహీన వర్గాలకి అందరికీ సహాయం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మా ఎంపీ గారు. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకొని మాట్లాడాలని కోరుకుంటున్నాం. దీన్ని మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాం.